Hello friends, welcome back to Ammu's kitchen. నేను మీ సౌజన్య. ఈరోజు వీడియో వచ్చేసి శనగల గుగ్గిళ్ళు అండి. మనం పిల్లలకి ఈవినింగ్ పూట స్నాక్ ఐటమ్గా ఈ శనగల గుగ్గిల్ని చేసి ఇవ్వచ్చు. ఇప్పుడు ఏ విధంగా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా మనం ఒక గిన్నెలోకి ఒక కప్పు వరకు shanagalu తీసుకోవాలి. టూ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు ఉంటాయండి. వాటిని అందులో వాటర్ పోసుకొని ఒక మూడు గంటల వరకు నానబెట్టుకోవాలి. ఒక త్రీ అవర్స్ తర్వాతకి మనకి shanagalu అనేవి ఈ విధంగా నానిపోయాయండి. ఇప్పుడు వాటిని ఒక రెండు సార్లు శుభ్రంగా కడిగి ఒక కుక్కర్లోకి వేసుకోవాలి. కుక్కర్లోకి వేసుకున్నాక ఇప్పుడు అందులో ఒక గ్లాస్ వరకు వాటర్ పోసుకొని కుక్కర్ మూత పెట్టుకొని ఒక టూ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. టూ విజిల్స్ వస్తే సరిపోతుంది, ఎక్కువగా ఉడికించుకోవాల్సిన అవసరం లేదు. త్వరగానే ఉడికిపోతాయండి shanagalu. ఇప్పుడు వాటిని ఒక చిల్లుల గిన్నెలోకి వడవేసుకోవాలి. ఈ విధంగా వడవేసుకున్నాక ఇప్పుడు అందులో ఒక హాఫ్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. మనకి వేడిగా ఉన్నప్పుడే శనగలకి సాల్ట్ అనేది పడుతుంది. సాల్ట్ వేసుకొని కలుపుకొని ఇప్పుడు వాటిని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఒక టూ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. లో ఉంచుకొని ఇప్పుడు అందులో ఒక నాలుగు ఎల్లిపాయలు కచ్చపచ్చగా దంచుకొని వేసుకోవాలి. అలాగే ఒక రెండు ఎండుమిర్చి, ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక ఒక కప్పు వరకు సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. అలాగే ఒక రెండు పచ్చిమిర్చి సన్నగా తరిగి వేసుకోవాలి. వేసుకొని ఉల్లిపాయ ముక్కల్ని మగ్గించుకోవాలి. అలాగే ఒక రెండు రెమ్మలు కరివేపాకు వేసుకుందాం. ఉల్లిపాయ ముక్కలు మగ్గినాక ఇప్పుడు అందులో ఒక హాఫ్ స్పూను పసుపు వేసుకోవాలి. అలాగే కొంచెం సాల్ట్ వేసుకోవాలి. మనం ఇందాక శనగలలో వేసుకున్నాం కదండి, ఎక్కువగా వేసుకోకూడదు. అలాగే ఒక హాఫ్ స్పూన్ కారం వేసుకోవాలి. వేసుకొని వీటన్నిటిని బాగా మగ్గించుకోవాలి. ఇప్పుడు అందులో మనం ఉడికించి పెట్టుకున్న శనగల్ని వేసుకోవాలి. వేసుకొని ఒక నిమిషం వరకు వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. అంతే, ఈజీగా మనం శనగల గుగ్గిల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈవినింగ్ పూట మనం స్నాక్ ఐటెంగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for the watching.